ఇప్పుడు మనం రోడ్లో నుంచి చెరువు చూడాలంటే చెరువు కనబడదండి. చూడండి, రోడ్ నుంచి ఆ పిచ్చి మొక్కలు ఎలా బయట వచ్చాయంటే ఎన్ని అడుగులు బయట వచ్చినాయి చూడండి. మీరు మన పలమనేరు పెద్ద చెరువు కట్ట పైన ఉండే అడవండి ఇది. ఇక్కడ చెత్త అంతా ఎట్లా వేసినారు చూడండి. మనము నాగమల్లం నుంచి పలమనేరు నుంచి వస్తుంటే ఇటుపక్క పెద్ద చెరువు బాగా కనబడుతుంది ఒకప్పట్లో, అటుపక్క పంట పొలాలు బాగా కనపడుతున్నాయి. ఇప్పుడు ఏం అయిపోయిందంటే కట్ట పైన వస్తే ఆ రోడ్డు తప్పిస్తే ఇంకేమీ మనకు కనపడదు. ఈ పక్క పిచ్చి మొక్కలు, ఈ పక్క పిచ్చి మొక్కలు, ఆ మొక్కలు ఈ మొక్కలు మలిసిపోయి పబ్లిక్కి ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ఈ చెత్త వేసే వాళ్ళకి అనుకూలంగా మారింది మన పలమనేరు పెద్ద చెరువు. హోటల్ చెత్త అంతా ఈడ తీసుకుని వచ్చేసి వేస్తూ ఉంటారు. లాస్ట్కి ఈ హోటల్ వాళ్ళు వీళ్ళు చెత్తలు వేసేదానికి పనికి వస్తుంది పెద్ద చెరువు. నేను ఏదో పనిగా ఇట్లా వెళ్తా ఉంటే ఇదంతా నా కళ్ళు దృష్టికి వచ్చింది. మన పలమనేరు పెద్ద చెరువు కట్ట ఇంత హీనంగా అయిపోయిందంటే అది కడుపు బాధ అయ్యి నేను చెప్పుకుంటున్నాను. ఇదైతే మన మెయిన్ రోడ్ అండి, పెద్ద చెరువు పలమనేరుకి పోయే రోడ్డు. ఇది ఇటువైపు చిత్తూరు కూడా పోతాము. ఇటు చూడండి, ఇదైతే మెయిన్ రోడ్డు. ఇక్కడ నడిచేదానికి కూడా దారి లేదు, నడిచేదానికి కూడా దారి లేదు. పలమనేరులో ఎట్లా పార్కులు లేవు. ఈ చెట్లన్నా ఈ పిచ్చి మొక్కలన్నా తొలగిస్తే ఈ పలమనేరు చెరువును చూసి దీన్నన్నా పలమనేరు ప్రజలు సంతోషిస్తారు.
పోదాం.
అందరికీ నమస్కారము. మన పలమనేరు పెద్ద చెరువు అంటే పల్లవుల కాలం నాటిది. పలమనేరు ఈరోజు చల్లగా ఉందంటే ఒకవైపు మన పలమనేరు పెద్ద చెరువు, ఇంకోవైపు మన పలమనేరు పెద్ద చెరువు కట్ట కింద ఉండే పంట పొలాలు. ఈరోజు మన పలమనేరు పెద్ద చెరువు పరిస్థితి ఏమైందంటే, ఉదాహరణకి హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ ఉంది, అది నడి ఊర్లో ఉంది. ఇప్పుడు మన చిత్తూరులో ఆ చెరువుని ఒక పార్క్ లాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. మన పలమనేరు పెద్ద చెరువుని ఎవరు పట్టించుకుంటే వాళ్ళే లేరు. దయచేసి అధికారులు దీనికి పట్టించుకోవాలా. ముఖ్యంగా ఏమ్రా అంటే, మనము నాగమల్లం నుంచి పలమనేరు నుంచి వస్తుంటే ఇటుపక్క పెద్ద చెరువు బాగా కనబడుతుంది ఒకప్పట్లో, అటుపక్క పంట పొలాలు బాగా కనపడుతున్నాయి. ఇప్పుడు ఏం అయిపోయిందంటే కట్ట పైన వస్తే ఆ రోడ్డు తప్పిస్తే ఇంకేమీ మనకు కనపడదు. ఈ పక్క పిచ్చి మొక్కలు, ఈ పక్క పిచ్చి మొక్కలు, ఆ మొక్కలు ఈ మొక్కలు మలిసిపోయి పబ్లిక్కి ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ఈ చెత్త వేసే వాళ్ళకి అనుకూలంగా మారింది మన పలమనేరు పెద్ద చెరువు. ఇటు చూడండి, బీర్ బాటిళ్ళు, చెత్త, ఈ చికెన్ వేస్టేజ్ అంతా ఎత్తుకుని వచ్చి చెరువులో వేస్తున్నారు. దయచేసి మన పలమనేరు అధికారులకి, నాయకులకి నేను కోరేది ఏమంటే, చాలా ఇబ్బందికరంగా ఉంది. పలమనేరు చెరువు నుంచి పలమనేరు కట్టపై నడుచుకుంటూ వెళ్తే ఇటుపక్క పిచ్చి మొక్కలు, అటుపక్క పిచ్చి మొక్కలు. ఒకవేళ రాత్రిపూట వస్తుంటే ఒకే ఈగలు, పులుగులు, టూ వీలర్లో పోతా ఉంటే పాములు, ఇవంతా వస్తుంటాయి. ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఇటుపక్క అటుపక్క క్లీన్ చేసి ఏదన్నా ఒక డెవలప్మెంట్ చేస్తే ఇటుపక్క అటుపక్క చాలా బాగుంటుంది అనేసి నేను కోరుకుంటున్నాను. మీరే చూడండి, బీరు బాటిళ్ళు, చెత్తలు ఇవంతా చాలా చండాలంగా ఉంది. దీన్ని క్లీన్ చేసే వాళ్ళు నారదులే లేడు. ఇప్పుడు మన పలమనేరు అధికారులు కూడా చెప్తున్నారు, మేము మున్సిపాలిటీలో అది చేసాము, ఇది చేసాము, డెవలప్మెంట్ చేసాము, బాగానే చెప్తున్నారు. కానీ దీనికి దృష్టి పెట్టుకొని మన పలమనేరు పెద్ద చెరువుని దయచేసి దృష్టి పెట్టుకొని చర్య తీసుకోమని నేను కోరుకుంటున్నాను. అటు చూడండి, అదైతే చెరువు. ఈడైతే హోటల్ చెత్త అంతా ఈడ తీసుకుని వచ్చేసి వేస్తూ ఉంటారు. లాస్ట్కి ఈ హోటల్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు చెత్తలు వేసేదానికి పనికి వస్తుంది పెద్ద చెరువు. ఇప్పుడు మనం రోడ్లో నుంచి చెరువు చూడాలంటే చెరువు కనబడదండి. చూడండి, రోడ్ నుంచి ఆ పిచ్చి మొక్కలు ఎలా బయట వచ్చాయంటే ఎన్ని అడుగులు బయట వచ్చినాయి చూడండి.
ఏ భద్రం.
ఆ రోడ్డుకు ఉండే ఫెన్సింగ్ అనేది ఇనుప ఫెన్సింగ్ ఈడుంది. ఈ మొక్కలు అనేది ఎంత బయట వచ్చినాయో మీరే చూడండి ఒకసారి అయితే. ఇది చూడండి, దీనికి ఇదైతే మన మెయిన్ రోడ్ అండి, పెద్ద చెరువు పలమనేరుకి పోయే రోడ్డు. ఇది ఇటువైపు చిత్తూరు కూడా పోతాము. ఇటు చూడండి, ఇదైతే మెయిన్ రోడ్డు. ఇక్కడ నడిచేదానికి కూడా దారి లేదు, నడిచేదానికి కూడా దారి లేదు. పిచ్చి మొక్కలు ఆ విధంగా మలిచిపోయినాయి. ఒకవేళ నడుచుకొని వచ్చినా ప్రజలు, టూ వీలర్ వచ్చినా ఎట్లా ఈ దారిలో పోయేది అర్థం కావడం లేదు. చూడండి, నడిచేదానికి కూడా దారి లేదు. నడిచేవాడైతే రోడ్లోనే పోవాలండి. ఇటు చూడండి, రోడ్లోనే పోవాలా. లారీ వస్తూ ఉంటుంది, ఆటోలు వస్తూ ఉంటాయి, ట్రాఫిక్ జాము. నడిచేవాడు ఒకవేళ పక్కకు పోవాలంటే ఎలా పోవాలండి? పిచ్చి మొక్కలంతా వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు ఇది రోడ్డు, ఇట్లా ఎట్లా పోయేదానికి అవుతుందండి చెప్పండి? ఇదైతే ఎంత లోపలికి ఉంది చూడండి. ఇదంతా బాగా చెక్కి ఇచ్చేస్తారు. మన చెరువు బాగా కనబడుతుంది, ఈ ఇటుపక్క పంట పొలాలు బాగా కనబడతాయండి. 85, 86 నుంచి 2025 వరకు వచ్చిన నాయకులంతా చెప్తానే ఉంటారు, పెద్ద చెరువుకు ఆ డెవలప్మెంట్ చేస్తాము, ఈ డెవలప్మెంట్ చేస్తాము అనేసి. కనీసము మీరు డెవలప్ చేయకున్నా పర్వాలేదు, ఈ పిచ్చి మొక్కలన్నా తొలగించండి. ఆర్ఎంపీ వాళ్ళు పట్టించుకోవడం లేదు, స్థానిక ఉండే మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ పిచ్చి మొక్కలన్నా తొలగించండి దయచేసి. మీరు పార్కు, వాకింగు అది రెడీ చేయకపోయినా పర్వాలేదు, ఈ పిచ్చి మొక్కలన్నా ప్రజలకి రాకపోకలకి ఇబ్బందికరంగా ఉంది, దీన్నన్నా తొలగించండి దయచేసి. పలమనేరులో ఎట్లా పార్కులు లేవు, ఈ చెట్లన్నా, ఈ పిచ్చి మొక్కలన్నా తొలగిస్తే ఈ పలమనేరు చెరువును చూసి దీన్నన్నా పలమనేరు ప్రజలు సంతోషిస్తారు. ఇది ఎక్కడైనా అడవి ప్రాంతం అనుకునేరు, మన పలమనేరు పెద్ద చెరువు కట్ట పైన ఉండే అడవి అండి ఇది. ఇక్కడ చెత్త అంతా ఎట్లా వేసినారు చూడండి. పెద్ద చెరువు అడవి ప్రాంతం, పెద్ద చెరువు అడవి ప్రాంతము. పాములు, ప్రజలకి రాకపోకలకి చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షం పడినప్పుడు టూ వీలర్లో రావాలంటే కూడా ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇక్కడ చూడండి, బీర్ బాటిళ్ళు, ఇంట్లో ఉండే చెత్త, చికెన్ వేస్టేజు, ఈ చెత్త ఆడైతే చాలా బీర్ బాటిల్లే ఉన్నాయి. ఈ పెద్ద చెరువు కట్ట మరొక పలమనేరు సర్కార్ దిబ్బైపోయిందండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, పలమనేరు నుంచి నేను ఏదో పనిగా ఇట్లే వెళ్తా ఉంటే ఇదంతా నా కళ్ళు దృష్టికి వచ్చింది. మన పలమనేరు పెద్ద చెరువు కట్ట ఇంత హీనంగా అయిపోయిందంటే అది కడుపు బాధ అయ్యి నేను చెప్పుకుంటున్నాను.